Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా అందరూ బాగుండాలని, ఆ శివకేశవుల అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఏమండి, కార్తీక మాసంలో అన్ని విశేషమైన రోజులే కదండి. ప్రతి దీపము విశేషమైన దీపమే. ఆ కార్తీక దామోదరుడికి ప్రతి దీపము చేరాలి, అందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి నేను. అలాగేనండి, మనం కార్తీక మాసంలో తెలిసి పెట్టినా తెలియక పెట్టినా దీపం పెట్టడం వల్ల మనకి కోట్ల రెట్ల ఫలితం మనకు వస్తుంది. మనం అది ఒత్తి వేసామా, నూనె పెట్టామా, అక్కడే మన చేసే పూజ అక్కడతోనే ఆగిపోతుందండి. ఎన్ని దీపాలు వేసాం, ఎన్ని ఒత్తులు పెట్టాం, ఇవన్నీ కాదు. దేవుడికి దగ్గరగా ఎంతవరకు ఉన్నాం, దేవుడితో ఎంతవరకు కనెక్ట్ అవుతున్నాం, మన చుట్టూ ఎంత ఆరాన్ని మనం నిలుపుకోగలుగుతున్నాం, మన మనసులో మంచి ఎంతవరకు ఉంది, ఒకరికి సహాయం చేయగల మంచి ఉందా, ఒకరికి మంచిగా మాట్లాడే మంచి మాట మాట్లాడే అవకాశం ఉందా, మన ప్రవర్తనలో మార్పు ఎంత తెచ్చుకుంటున్నాం. వెళ్తున్నాం కార్తీక మాసం అన్నాళ్ళు గుడికి వెళ్తున్నాం, ఉపయోగం ఏంటి? కొంతైనా మనలో మార్పు వస్తుందా? గమనిస్తున్నారా మీరు? వెళ్తున్నాం, వస్తున్నాం, ఇన్ని దీపాలు పెట్టాను, అక్కడ దీపం పెట్టాను, ఇక్కడ దీపం పెట్టాను, దేవుడి దగ్గర పెట్టాను, అక్కడ ప్రదక్షిణ చేశాను, ఇక్కడ ప్రదక్షిణ చేశాను, ఆ నైవేద్యం పెట్టాను, ఈ అభిషేకం చేశాను అని చూస్తున్నారే కానీ దేవుడికి ఎంత దగ్గరగా కనెక్ట్ అవుతున్నావు నువ్వు, ఎంతవరకు దేవుడికి దగ్గరగా మూవ్ అవుతున్నావు, అది ఒకసారి ఆలోచించుకోండి. వెళ్తున్నాం వస్తున్నాం అనేది కాదండి, దేవునితో ఎంతవరకు మనం ఆరా నడుపుకోగలుగుతున్నాం, దేవుడితో సత్సంగం ఎంతవరకు ఉంది మనకి, దేవుడితో ఎంతవరకు దగ్గరగా నడుస్తున్నాం అది చూడండి. ఉపవాసాలు ఉన్నామా, కటిక ఉపవాసమా, అవన్నీ వద్దండి. దేవుడికి దగ్గరగా వెళ్ళాలి మనం, దేవుడితో ఉండాలి, దేవుడు మనలో ఉండాలి, దేవుడే మనం, మనమే దేవుడు అన్నట్లు మనం బ్రతకాలి. అప్పుడండి మనం నిజమైన కార్తీకం అది మనది మన జీవితంలో. అలాగేనండి, ఇదివరకు చాలా వరకు నేను సాయంకాలం పూట ఆకాశ దీపాలను చూసేవాళ్ళని. ఈరోజు నేను గుడిలో ఆకాశ దీపానికి వచ్చాను. ఆకాశ దీపం వెలిగిస్తున్నారు. సోమవారం సాయంకాలం అండి ఇది. ఆకాశ దీపం చూద్దామని వచ్చాను నేను. ఆకాశ దీపం నూనె వేశారు, దానికి నైవేద్యం, ధూపము, హారతులు అన్నీ చూయించారు. అలాగే గురువుగారు మంత్రాలు చదువుతూ దాన్ని ఆకాశ దీపాన్ని పైకి పంపిస్తూ అరహర దేవ మహా శంభో శంకర, అరహర దేవ శంభో శంకర అని చెప్తూ శివాలయంలో 5:30కి ఆకాశ దీపాన్ని పెడుతున్నారు. అలాగే విష్ణు ఆలయంలో కూడా ఆకాశ దీపాన్ని పెడతారు. ఆకాశ దీపంలో విష్ణు ఆలయంలో పెడుతూ గోవిందా గోవిందా అంటూ విష్ణు ఆలయంలో ఆకాశ దీపాన్ని పెడతారు.
మామూలుగా అయితే శివాలయంలో 5:30కే పెడతారు, విష్ణు ఆలయంలో 6 గంటలకు పెడతారండి. అంటే ఒక 10 నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి గుళ్ళోనూ. కానీ ఆకాశ దీపం అయితే తప్పనిసరిగా పెడతారు. మీకు దగ్గరలో ఏ గుడి అయినా ఉంటే ఒక్కరోజైనా ఆకాశ దీపానికి వెళ్ళండి, ఒక రోజైనా అలా నూనె వడ్డించండి. మీకు ఎందుకని చెప్తున్నాను ఆకాశ దీపానికి వెళ్ళమని అంటున్నాను అర్థమవుతుందా? ఎందుకంటే నేను చెప్తాను వినండి. ఇలా మనం ఆకాశ దీపాన్ని పై వరకు లాగి గురువుగారు కట్టారు. అక్కడి నుంచి ఎంత దూరం వెలుగునిస్తుంది? ఒక దీపం అంటే ఏంటి? మనలో ఉన్న చీకట్లను పారదోలి వెలుగుని నింపేదే దీపం. అటువంటి ఈ దీపం పైన పెట్టాం మనం, అంటే ఇక్కడ ధ్వజస్తంభం పైన పెట్టాం, ఎంతో ఎత్తులో పెట్టాం. అది ఎంత దూరాన్ని వెలుగునిస్తుంది, ఎంత దూరం వరకు వెలుగు వస్తుంది? అంత దూరం వరకు, ఎంత దూరం అయితే వెలుగు వెళ్తుందో అంత దూరం వరకు ఇసుక రేణువులు ఉంటాయా? ఆ ఇసుక రేణువులు ఎంత దూరం వెళ్తే అంత కుప్ప ఇసుక రేణువుల కుప్ప ఉంటుంది. ఆ ఇసుక రేణువుల కుప్ప అంత పుణ్యం మనకు కలుగుతుందంట. దానిలో మనం చిటికెడంత నూనె వేసామనుకో, మనకు కూడా కాసంత పుణ్యం వస్తుంది కదా. మనం వేసిన ఆ నూనెలో కాసంత పుణ్యం మనకు కూడా వస్తుంది కదా. అదేనండి, అందుకే చెప్పాను ఆకాశ దీపానికి ఒక్క రోజైనా వెళ్ళండి. ఈ నెల రోజుల్లో ఒక్క రోజైనా వెళ్ళండి, అది చూడ్డానికైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. చూసినా కూడా, చూసి తరించినా కూడా మనకి కొంతలో కొంతైనా పుణ్యఫలం మనకు వస్తుంది. అలాగే సాయంకాలం పూట శివాలయంలో పల్లకి సేవ జరుగుతుంది. ఎంతమంది తెలుసండి ఇది? మీ గుళ్ళ కూడా, మీ దగ్గర ఉన్న గుళ్ళల్లో కూడా పల్లకి సేవ జరుగుతుందా? మీరు వెళ్ళారా? వెళితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. పల్లకి సేవ సాయంకాలం 7 గంటలకు జరుగుతుందండి శివాలయంలో. ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని చక్కగా రెడీ చేస్తున్నారు గురువు గారు. ఈ పల్లకి చూడండి, పూలతో ఎంత బాగా అలంకరించారో. నాకైతే చూడగానే చాలా బాగా అనిపించింది. పల్లకి సేవ మొత్తం తీయడానికి వీడియో నాకు కుదరలేదండి. మా పాపకు డాన్స్ క్లాస్ టైం అయిందని నేను వెళ్ళిపోయాను. రెడీ చేస్తున్నారు, ఇంకా ఇంకా టైం పడుతుంది అని చెప్పారు. అదిగోండి విగ్రహాలను అన్నింటినీ రెడీ చేస్తున్నారు. మామూలుగా అయితే పల్లకి సేవ జరిగేటప్పుడు ఫస్ట్ గోమాతను తీసుకెళ్తారు, ఆ తర్వాత ఈ మేళాలు తాళాలు వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత దేవుడు వెళ్తాడు. దేవుడిని ఊరేగించుకుంటూ పల్లకిలో వెళ్తారు. చాలా బాగుంటుంది. హరహర దేవ శంభో శంకర అనుకుంటూ గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు కానీ 3 ప్రదక్షిణలు కానీ వేస్తారు. తర్వాత తీసుకొచ్చి శివాలయం దగ్గర నిలుపుతారు. అప్పుడు గోమాతగా హారతి ఇస్తారు ఫస్ట్. తర్వాత దేవుడి పల్లకిలో ఉన్న దేవుడికి అమ్మవారికి ఇద్దరికి హారతి ఇచ్చి మరలా విగ్రహాలు తీసుకెళ్లి లోపల పెడతారు. మనకి ఈ కార్తీక మాసంలో సోమవారాలు మాత్రమే ఈ అవకాశం దొరుకుతుంది. మిగతా రోజుల్లో ఇలా ఊరేగింపు చేయరండి. మనకి బాబా గుళ్ళో అయితే గురువారం గురువారం పల్లకి సేవ జరుగుతుంది. కానీ శివాలయంలో ఎప్పుడు పల్లకి సేవ జరగదు. ఓన్లీ కార్తీక మాసంలో సోమవారాలు పౌర్ణమి రోజు మాత్రమే ఈ పల్లకి సేవ జరుగుతుంది. వీలైతే పల్లకి సేవకు కూడా వెళ్ళండి. 5:30కి జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న గుళ్ళో మీకు అవకాశం ఉంటే ఆ పల్లకి సేవలో కూడా పాల్గొనండి, చాలా మంచిదన్నమాట.
అలా ఈ కార్తీక మాసంలో మనం ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. అన్ని పర్వదినాల్లో వెళ్ళలేకపోయినా కనీసం పౌర్ణమి రోజైనా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలండి. అలాగైనా చేయండి. ఇదివరకు నేను ఆకాశ దీపాలు చాలా చోట్ల పెట్టాను. ఇళ్ల ముందు కూడా పైన గట్టుల మీద ఆకాశ దీపాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు నేను చూస్తున్నాను కానండి, చాలా తగ్గిపోయిందండి. మీకు ఎక్కడైనా కనిపిస్తున్నాయండి ఆకాశ దీపాలు ఇళ్ల దగ్గర పెట్టడం? ఇదివరకు ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, వాళ్ళు చక్కగా ఇంటికి బయట ఆకాశ దీపాన్ని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి ఆకాశ దీపాలు పెట్టడం. ఇదివరకైతే బోలెడు ఎక్కడ చూసినా ప్రతి ఇళ్లలోనూ పెట్టేవారు. సంధ్యకాలం, సాయంకాల సమయంలో ముగ్గు వేయటం, ఆకాశ దీపం పెట్టడం కార్తీక మాసాలు నేను చూసేదాన్ని. ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదండి. చాలా వరకు అంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఎటు చూసినా ఎవరిళ్లలో వాళ్ళు తులసి కోట దగ్గరే బయట దీపాలు పెడుతున్నారు తప్ప ఆకాశ దీపాలు పెట్టడం నేను ఎక్కడా చూడలేదు. ఆకాశ దీపం అంటే ఒక ఓన్లీ గుళ్ళో పెట్టే దీపమే అన్నట్లు అయిపోతుంది. ఇదివరకు ఇళ్లల్లో కూడా పెట్టుకునేవాళ్ళండి ఆకాశ దీపాలు. మీకు తెలుసా అండి? నేను చాలా చూశాను అలాంటి ఆకాశ దీపాలను కూడా. మీరు కూడా ఆకాశ దీపాన్ని పెట్టుకోండి, చాలా మంచిదనమాట. ఆకాశ దీపం పెట్టుకుంటే కూడా మంచిది. మనం తులసి కోట ముందు పెట్టుకున్నట్లుగానే అలాగే ఆకాశ దీపాన్ని కూడా చాలామంది 30 రోజులు పెడతారండి. నేను చూశాను, చాలామంది ఇళ్లల్లో పెట్టుకోవటం నేను చూశాను. కానీ ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి, ఎక్కడా కనిపించటం లేదు ఇదివరకు.